స్వామి మా ఊరి బాగుంటే నా కాళ్ళు విరగొట్టుకుండకాళ్ళ మీద నడిచొస్తా మా కుటుంబం అంతా దుంపనాశనం పర్వాలేదు కానీ మా పండుగ ఉద్యోగం వస్తే మా ఫ్యామిలీ అంతా అడుక్కునైనా సరే నీకు కిరీటం చేయిస్తాం మా పండుగాడికి ఉద్యోగం ఇప్పించు అంతకు మించి ఏదైనా అడిగితే నీ అడవి కాలు చెప్పి చుక్కుంటు నేనొక మాట అడుగుతాను మీరేమి అనుకోకండి మీకోసం మీరు మొక్కుకోకుండా ఎవరో పండుకోసం ఆ దేవుణ్ణి మొక్కుతున్నారే ఇంతకీ ఎవరండి ఆ పండు రాయలసీమను రత్నాలసీమగా మార్చిన ఇంద్ర ప్రత్యర్థుల పాలట సింహ స్వప్నమైన నరసింహనాయుడు మాస్ కోసమే పుట్టి మాస్ కోసమే పెరిగిన మా మా అని అంటాం అనుకున్నావా కాదు వాడు ఒక వెధవ వెధవ అన్నారా వెధవ వెధవలకే వెధవ మరి అతను బాగుండాలని దేవుడికి మొక్కుతున్నారు ఏం చెప్పమంటావయ్యా వాడు చెడిపోయిందే గాక ఊరందరినీ చెడగొడుతున్నాడు వాడికి ఉద్యోగం దొరికి ఈ ఊరు వదిలిపోతే ఈ ఊరికి పట్టిన దరిద్రం వదులుద్దని అంతేదవ ఈ భీమవరానికే బిగ్గెస్ట్ ఎదవా ఉంచుకోవడానికి ఒక జోకర్ కూడా రాలేదు నన్ను చూకూడదు ఏడు బోల్డ్ అంత ఎంటర్టైన్మెంట్ చేస్తాను ఆవిడ అడిగింది జాకర్ని బ్రోకర్ని కాదు ఏంట అన్ని కట్టకుండా అన్ని సెట్ చేసి తెచ్చా తీసుకో కొట్టు షో ఇదేమో షో బోంగులో షో ఇక్కడ షో పండు ఆ తర్వాత పందానికి ఏం పెడతాను నాయన ఆ ఈసారి వాడి ప్యాంట్ పెడతారు ఉంగరాలు గొలుసు షర్టు ఇప్పుడు ప్యాంటా దొరక దొరక్క రోజు నడు నీకు దొరకనేంట్రా బాబు నీ కో దండం నీ ప్యాక్ కో దండం వద్దురా బాబు కర్మ కర్మ హీరాడో చేసుకున్న పాపం అయ్యో చెత్తముండా కొడుకు నా పొరువంతా తీసేసాడు ఏంటండి అవతారో అవతారమా నీ కన్న కొడుక్కి తండ్రి నైనందుకు నాకు ఈ కర్మే ఆ రాంబాబు గడి బట్టలు నగలు తీసుకొని ప్యాకెట్ లో పోగొట్టాడంటే నీ కొడుకు అటు నానేమో పంచాయతీ పెట్టి పదివేలు కడతావా నీ బట్టలు ఒప్పదిస్తావా నా బట్టలు ఒప్పదించాడే మీరేదో బాగా వేడి మీద ఉన్నట్టున్నారు చల్లటి మజ్జిగ తేనా అందులో రెండు ఏంట్రీ చుక్కలు కూడా వేసి అవే మాట్లాడి అనవసరంగా నా బొట్టు గాజులు తీసేయమంటారా నిన్న సాయంకాలమే నాలుగు బొట్టు పిల్లల ప్యాకెట్ కొనుక్కున్నాను ఓ సినియం మొగుడు పోయినా పర్వాలేదు కానీ బొట్టు పిల్లలు మాత్రం కావాలి

తల్లి యశోద ఏంటి కన్నయ్యా నేను అలా దొరకదాక వెళ్ళి వస్తాను వెళ్ళిరా కన్నయ్యా నువ్వు వచ్చాక వెన్న ముద్దలు చేసి పెడతాను సంతోషం ఈ పట్టు ఎవడైతే జరిగిండ్రి ఇస్తాడో వాడే పులాసులే కూడా ఇస్తాడు బంగారు కొండ ఆయన చిన్ని కృష్ణ ఏంటి నాన్న ఆ బుడ్లో దాసిన వెండి కృష్ణుని టిచ్చళ్ళు నాయనా అది కృష్ణుడు మాసిపోతే కలర్ కోటింగ్ చేద్దామని తీసుకెళ్తాను నీకెందుకు ఆ శ్రమ నాయనా నేను నీకు ఇస్తాను సాధూనా పండు శ్రీకృష్ణుడు ఎదురుగా కూర్చుని ఉంటే కాళ్లకు దన్నం పెట్టి చేతిలో వంద రూపాయలు పెట్టాలని తెలీదారా నీకు ఏం పెట్టాలి వంద రూపాయలు డొక్కలు పెడుతా కిషుడు పేరెత్తితే నాకు ఎక్కడ మండుతుంది ఏమైందిరా పొద్దున్నే మా ఇంట్లో నుంచి ఎండి కిషుడిని తీసుకొస్తుంటే మా బాబు కోఆపరేట్ చేయలేదా నువ్వు పేకాట్లో పెడతావని భయపడి ఉంటారు ఒరిజినల్ అయితే ఒంటరిగా ఎందుకు కూర్చుంటాను రా ఇటు రాదు అటు నలుగురు గోపికల్ని వెంటేసి కూర్చోను ఈ మధ్యన నీకు చాలా పెరిగిందిరా ఏంటోరా ఈ మధ్య మనసు పెరుగుతుంది కానీ వయసు పెరగడం లేదు రే సల్లేగా నీకు ఒక విషయం తెలుసా ఏంట్రా ఆ సెట్టి గారు లేరు విగ్రహాలను తాకట్టు పెట్టుకుని డబ్బులు ఆ ఇప్పుడు నాకు అంటే చాలా ఇష్టంరా చ చారా కొంచెం చూసి ఎప్పుడు ఇంత సొట్ట పట్ట బిందెలు పట్టుకొస్తావు డబ్బులు మాత్రం ఎక్కువ కావాలా డబ్బులు తీసుకెళ్ళు ఎందా ఎల్లు ఊర్లో వాళ్ళకి డైలీ పేపర్లు మనకేమో పార్సల్ పేపర్లు మాలక్ష్మీ దేవి నన్ను మాత్రం కాపాడే అయ్యా కూడా తీసుకురాటి పనికి వచ్చే ఈ టైంలో నా చింతపండు అయినా నువ్వేంది ఈ టైంలో వచ్చా పొద్దున్నే మా నాన్న మీకు కనిపించాడా కనపడకే గోషి పెట్టుకుని ఫ్యాషన్ టీవీలో కనబడ్డట్టు కనబడ్డాడు అంతా నీ పుణ్యమేనంటగా అవునండి ఆ బెంకతోనే మా నాన్న మంచి పడ్డాడు మరి నీలాంటి అన్నప్పుడు పడగ చూస్తాడా సరేలే వచ్చిన పని ఏందో చెప్పు శెట్టి గారు నేను ఇప్పుడు పూర్తిగా మారిపోయానండి మా నాన్నకి మందులు కొట్టడం కోసం తరతరాలుగా మా ఇంట్లో ఉన్న ఈ చిన్ని కిష్టుని మీ దగ్గర తాకట్టు పెట్టి డబ్బులు తీసుకెళ్ళాలని వచ్చాను సార్ ఇది చాలా పవర్ఫుల్ కిష్టుడు సార్ అంత గొప్పదా వినాయకుడు పాలు తాగాడా తాగాడు నేను కూడా పట్టాగా ఈ మా చిన్ని కిష్టుడు కూల్ డ్రింక్ తాగుతాడండి అంత ఎర్రి పప్పులాగా కనబడుతున్నా కూల్ డ్రింక్ ఎక్కడ తాగుతాడు దేవుడు కావాలంటే కూల్ డ్రింక్ ఇవ్వండి ఇప్పుడే తగ్గిస్తాను మీ ఎదురుగా నిజంగానా పట్టరండి సరే ఉండు ఇంకా ఫిల్టర్ కాఫీ తాగుతాడు కూల్ డ్రింక్ తోనే అది ఏంది చెంచాతో తాగడమే శ్రీ కృష్ణుడు వాళ్ళే వాళ్ళండి నటించాలి ఎలా నేను వాయు వాయు ఇట్లాంటి విగ్రహాన్ని నా జన్మలో సోడ్లేదు సుమా నా చింత ఇదిగో ఈ వెయ్యి రూపాయలు తీసుకో పో పండుగ తీసుకునే పండగ అట్లా వందలు వస్తే పండగ లేదండి మా స్వామిని తీసుకెళ్లిపోతే ఉండు అయ్యో డబ్బులు డబ్బులు ఇచ్చేగా బయలుదేరు స్వామి అక్కడ పూజ చేస్తే ముట్టుకోకూడదు ఓహో సామే వెళ్తానే చెప్పావు ఒకసారి కాదు మా స్వామికి బొమ్మతో మాట్లాడుకుపోయింది ఎట్టా వేసి పెంటూ ఉండద్దులే కాలం పడు దిగురుగా స్వామి ఉండు ఇంకో కూల్ డ్రింక్ చేస్తా ఏ కృష్ణ మురారి ముకుందరారి గారు అయ్యా ఈ వేళ అప్పుడు పూజ చేస్తున్నారు ఇది మామూలు దగ్గర అనుకున్నావా మోస్ట్ పవర్ఫుల్ గాడు కూల్ డ్రింక్ కూడా తాగుతాడు తెలుసా లార్డ్ కృష్ణ ఇంకా నయం హార్లిక్స్ కూడా తాగుతుంది అని ఈ మ్యాట్ అడగటం మర్చిపోయానే ఏ స్వామి హార్లిక్స్ తాగుతావా తాగుతారు అంట అంత నా బ్రహ్మ బ్రహ్మ కాకపోతే విగ్రహం కూల్ డ్రింక్ తాగుద్దా చడా వాట్ నాట్ చెంజీ యూఆర్ టాకింగ్ స్వామి ఈ మ్యాడ్ ఫెలోస్ కళ్ళు తెరుచుకునేలా ఈ కూల్ డ్రింక్ తాగు స్వామి ఎదో కుడితి పట్టినట్టు పట్టావారా కడుపు ఉబ్బిపోతుందిరా వదిలే రాగు స్వామి తాగు తాగు డ్రింక్ గీట్ ప్లేట్ చూసాలా ఎలా తాగుతున్నాడో మనిషి తాగినట్టే

నువ్వు ఏ క్షణంలో మా షాప్ లో పండగే పండగ స్వామి నువ్వు జాగ్రత్త కూకో వచ్చేస్తాను కృష్ణార్పణం సర్పంచ్ గారు ప్యాకాట్ ఒలింపిక్స్ లో లేదా ఉంటే నేను అక్కడే ఆడదాను కదా ఏంటి షో అయిపోయింది డబ్బులు ఇవ్వండి గుండు కొట్టించుకోవడానికి అనవసరంగా మనోళ్ళు తెరపతి వెళ్తున్నారు

అంటే వాడెవడో నీకు తెలుసా అబ్బే మాకేం తెలుసు ఈడేదో చేసినట్టు నేను చేయించినట్టు మమ్మల్ని అడుగుతున్నారు ఇదిగో మా కిష్టడు మా ఇష్టం అవతల మా నాన్న కృష్ణ కలరిస్తున్నాడు మీ నాన్న కృష్ణ ఫ్యానా కాదు ఖాన్ అబు ఇదిగో ఈ డబ్బులు తీసుకుని పండు పండు చొక్కి చొక్కి మరి షాపులు సామాన్లతో పాటు ఆ కృష్ణుడి విగ్రహం కూడా పోయింది నా కృష్ణుడు బొమ్మ పోయిందా నా కృష్ణుడు బొమ్మ పోయిందా అని నేను ఊరుకుంటా అనుకుంటా పంచాయతీ పెట్టి అంటూ తెలుస్తా పండు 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 ఇగో నీకు అడ్డం పట్టుకుంటాను ఇదిగో ఈ రెండు వేలు పెట్టుకొని రెండు వేల ఈసారి ఇట్లా కానీ అమ్మా సరే ఈసారి సరే పెట్టుకుంటున్నాను నెక్స్ట్ టైం వస్తాను నా కిష్యూడు ఎలాగే సరే ఎత్తి పెట్టాలి అయ్యమ్మా మంచోడు కాబట్టి సరిపోయింది